హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీరు ఎప్పుడు చేస్తున్నా పాలు ఇరిగిపోతున్నాయా? అయితే ఇలా ట్రై చేయండి. అసలు పాలు విరగకోకుండా టేస్టీగా వస్తాయండి. మీరు ఎప్పుడు చేసినా అసలు పాలు అనేదే ఇరగవు. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారనుకోండి, అసలు విరగకుండా సేమియా బాగా వస్తుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని రెండు కప్పుల వరకు సేమియాలు తీసుకోవాలి. అది మీ ఆప్షన్ మీ ఆప్షనల్ అండి. నేనైతే రెండు కప్పుల వరకు సేమియాలు తీసుకున్నాను. ఇవి నెయ్యి వేడైన తర్వాత సేమియాలు ప్యాన్లో వేసేసి చిన్న మంట మీద వేపుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని ఇందులో సేమియాలు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అంటే కప్పున్నర వరకు వాటర్ పోసుకోవాలండి. పక్క స్టవ్ మీద ఇలా అర లీటర్ వరకు పాలు మరిగించుకోవాలి. ఇలా మీకు ఉజ్జాయింపుగా చెప్పాలంటే సేమియాలు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా నీళ్ళు మసులుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో వేపుకున్న సేమియాలు వేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు సేమియాలు తీసుకున్నాం కదండి, ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇలా చెక్క బెల్లం అయితే పాలు అసలు విరగవండి, హెల్త్కి కూడా మంచిది. ఇలా ఒక కప్పు బెల్లం వేసుకుని పాలు మరుగుతూ ఉండాలండి పక్క స్టవ్ మీద. ఇలా ఈ విధంగా బెల్లం వాటర్తో ఈ విధంగా ఉడికిపోవాలి. సేమియాలు బాగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. చూసారా ఈ విధంగా. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, ఇలా దగ్గర పడేంత వరకు సేమియాలు ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ విధంగా వాటర్ అనేది లేదండి, కొద్దిగా లైట్గా ఉంది వాటరు.
ఇప్పుడు ఇలా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని మరుగుతున్న పాలు ఒకసారి పోసేయకూడదండి. పాలు కొద్ది కొద్దిగా వేస్తూ ఉండాలి. కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత వేయాలండి సేమియాలు, లేదంటే గట్టిగా అయిపోతుంది. పల్చగా ఉండాలంటే కొద్దిగా లైట్గా చల్లారనివ్వాలి. పాలు అయితే వేడిగా ఉండాలండి. చూసారా, ఇలా ఒకసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కరెక్ట్గా బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా వేయడం వల్ల ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టుకుని కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇందులో జీడిపప్పు, బాదం పప్పు సన్నగా సాఫ్ చేసుకున్న తర్వాత కిస్మిస్లు కూడా వేసుకుని మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆ ప్యాన్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇలా సేమియాలో వేసేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకుని యాలకుల పొడి వేసిన తర్వాత మరిగిన పాలు పోసుకోండి. పలచగా కావాలి అనిపిస్తే చూసారా, ఈ విధంగా పైన పాలు పోసుకోండి, ఇంకా బాగా పలచగా అవుతుంది. అంతేనండి. ఈ విధంగా చేశారంటే అసలు పాలు విరక్కోకుండా సేమియా బాగా వస్తుందండి.
ఎక్స్ట్రా కారు నేను ఎందుకు కొన్నానంటే అది వాడు దూరంగా కారు పార్కింగ్ చేస్తే పార్కింగ్ కారు రిమోట్ కార్ అని అడిగినప్పుడు కారు నా ఇది రిమోట్లో బటన్ పడుతుంది.
తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.